హాయ్ నమస్తే అండి. ఈరోజు చికెన్ కర్రీ కొబ్బరి బిర్యానీ చేసుకోవాలని పెట్టానండి. దీంట్లో వీడియో మిస్ అయిందండి. దీంట్లో ముందు నూనె వేసి ఉల్లిపాయలు వేసి కొంచెం పుదీనా, అల్లం వెల్లి పేస్టు, 4 పచ్చిమిరకాయల చీలికలు వేసాను. వేసి తాలింపు పెట్టి దీంట్లో వేసాను. చూడండి, దీంట్లో బాగా మగ్గుతుంది. కొంచెం కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను, కొంచెం వేస్తున్నాను. కారం అయితే వేస్తున్నానండి. కొంచెం కారం మేము తింటాం, కారం కొంచెం ఎక్కువ, అందుకే కారం ఫుల్గా ఒక చెంచాడు అనుకోండి, చెంచాడు కారం. దీంట్లో ఇగో టమాటాలు వేస్తున్నాను. కూర గ్రేవీగా రావాలంటే మనం టమాటాలు వేసుకోవాలి. మీడియం సైజు టమాటాలు 2 వేసానండి, 2 టమాటాలు వేసాను. టమాటాల వల్ల గ్రేవీ వస్తుంది మనకి కూరలోకి. గ్రేవీ మనకు అన్నంలో గ్రేవీ ఉండాలంటే కూర కొంచెం చేసుకోవాలి, టమాటా వేయాలి. టమాటా ఉంటేనే గ్రేవీ వస్తుంది, బాగుంటుంది. ఉప్పు వేయలేదు కదండి ఇందాక, ఉప్పు వేస్తున్నా. మనం చూసుకొని కొంచెం అయితే వేస్తున్నాను, ఎందుకంటే అన్నంలో వేసుకుంటాం కాబట్టి కొంచెమే ఉప్పు వేస్తున్నా. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు వేద్దాం, చాలు అమాసరం. ఎందుకంటే నూనెలో ముందు మనం కొంచెం బాగా ఏగనియాలి. ఆ నీళ్ళన్నీ కరిగిపోయిందాక ఉంచితే ముక్క అనేది గట్టిగా ఉంటుంది. పీస్ గట్టిగా ఉంటేనే చికెన్ బాగుంటుంది, లేకపోతే మెత్త మెత్తగా ఉంటుంది, బాగా అనిపించదండి. ఇప్పుడు మనం అవతల పొయ్యి మీదకి దీన్ని పెట్టుకుందాం. దీని మీద అయితే కుక్కర్ పెడుతున్నానండి, ఎందుకంటే కొబ్బరి బిర్యానీ దీంట్లోనే చేస్తాను నేను. కొంచెం నెయ్యి అయితే వేస్తున్నానండి దీంట్లో. చాలు, నెయ్యే బాగుంటుంది, అందుకే నెయ్యి వేస్తున్నాను. ఎందుకంటే కొబ్బరి పాలు కొంచెం నీళ్ళు మనకు నూనె నూనె అనిపిస్తుంది కాబట్టి అందుకే నెయ్యి అయితే కొంచెం వేస్తున్నా. నెయ్యి కాగింది కదా, మరాఠీ మొగ్గ 2 లవంగాలు, జాజి పువ్వు, ఈ కాయి, కొంచెం సాయి జీర, కొంచెం దాల్చిన చెక్క, యాలకులు వేసానండి. దాంట్లోనే ఇది బిర్యానీ ఆకు పచ్చిది, మా గార్డెన్లో కాసింది పచ్చిది వేస్తున్నా. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు కొంచెం మగ్గనియాలి. ఉల్లిపాయలు వేస్తున్నాను. కూర చూద్దాం. కూర అయితే దగ్గరకు వచ్చిందండి. మసాలా పొడి అయితే వేస్తున్నాను. అన్నీ ధనియాలు, గరం మసాలు అన్నీ కలిపి పట్టుకుంటానండి నేను ఇంట్లోనే, అదే వేస్తున్నాను. హెవీగా అయితే వేయట్లేదండి, మామూలుగా మనకి ఇంట్లో మనం తినేది కాబట్టి మన పిల్లలైనా మనమైనా తినటానికి హెవీ మసాలా వేయకుండా గరం మసాలా అన్నీ కలిపి పట్టుకున్నది, అల్లం వెల్లుల్లి పేస్టు అవి వేసానండి. మనకు సరిపోతాయి. నా కాడైతే కొత్తిమీర అయితే లేదు, పుదీనా అయితే వేసాను. కూర అయిపోయిందండి. కరివేపాకు అయితే వేస్తున్నానండి. కరివేపాకు అయినా పుదీనా అయినా అంతా. ఇదైతే పచ్చిమిరపకాయలు 4 చీలికలు కోసానండి. పచ్చిమిర్చి వేసాను. అవి ఎక్కువగా మగ్గొద్దని ఇప్పుడు వేసానండి. కొంచెం మగ్గితే చాలు అవి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే వేస్తున్నాను. వేగింది. కొబ్బరి పాలతో మనం బిర్యానీ చేసుకుంటే ఆరోగ్యకరంగానే ఉంటుంది కదండి. పిల్లలకైనా పెద్దోళ్ళకైనా కొబ్బరి పాలు బిర్యానీ. బిర్యానీ అంటే మామూలు బిర్యానీ మనం తినాలి, కుతూహలం తింటాం. కానీ కొబ్బరి పాలతో చేసుకున్నదంటే మనకి హెల్త్కి మంచిది. మనం ఇంట్లో కొట్టుకున్న కొబ్బరికాయలు వేస్ట్ కాకుండా ఉంటే పిల్లలకైనా ఆరోగ్యకరంగా ఉంటుంది కొబ్బరి పాలతో చేసుకున్న బిర్యానీ. అందుకే మనం కొబ్బరికాయలు ఎప్పుడైనా వేస్ట్ చేసుకోకూడదు. ఇగో 2 గ్లాసులు నేనైతే పాలు తీసాను. గ్లాసున్నర పాలు అయినాయి. ఆ ఎలితి పోసి అర గ్లాసు నీళ్లు పోసి 2 గ్లాసులు అండి. 2 గ్లాసులు మనకి సరిపోతాయి.
నేను మామూలు నార్మల్ రైసే తీసుకున్నానండి, బాస్మతి కాదు. నార్మల్ అయినా బాగానే ఉంటుంది. బాస్మతి రైసే చేసుకోవాలని మనకి ఖరారేం కాదు, అది ఎవరెవరి ఇష్టం. నార్మల్ చేసుకోవచ్చు, బాస్మతి చేసుకోవచ్చు, అందుట్లో ఇబ్బంది ఏమి లేదు. మనకి చేతికి అవి ఉంటే అవి వాడుకోవాలి. ప్రత్యేకంగా బాస్మతి రైస్ తెచ్చుకొని చేసుకోవాలని ఏమి లేదు. మనము వండుకునే రైస్నే మనం చేసుకోవచ్చు, బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. మనం ఇట్లా వండుకుంటే మన కొబ్బరి ఆడేసి ఏడేసి ఖరాబ్ చేసే కాడికి పిల్లలకి మనం ఇట్లా వండి పెట్టామంటే ఆరోగ్యానికి మనకైనా పిల్లలకైనా మంచిది. 3 విజిల్లు వస్తే చాలు. చూద్దాం అయిందేమో. చూసారా అన్నం పర్ఫెక్ట్గా ఎట్లా ఉంది, ఇట్లా పొడి పొడిగా ఉంటుంది. చూసారా ఎట్లా ఉందో. ఇట్లా మనకి అన్నం మామూలు రైస్ అయినా అన్నం బాగానే ఉంటుంది. ఇది చికెన్ కర్రీ, రైతా, మనం ఈ మూడు వేసుకొని తినొచ్చు. మసాలా హెవీ లేకుండా మనం ఇంట్లో చేసుకున్నది ఈ కొబ్బరి పాలతో చేసుకున్న బిర్యానీ మనకు ఆరోగ్యానికి మంచిది. మనం కొట్టిన కొబ్బరికాయ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇట్లా ఉపయోగించుకోవాలి, అంతేనండి. బాయ్.